Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఒక సంక్రాంతి సిరీస్ స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ టైం కూడా బాబు పుట్టిన తర్వాత సంక్రాంతి చేసుకున్నాము. బట్ ఏంటి అంటే అప్పుడు వీడియో షూట్ చేయటం అదంతా చేయలేదన్నమాట. అండ్ నేను పిండి వంటలు అయితే ఎప్పుడూ చేయలేదు నా ఫ్రాన్స్ కెరియర్లోనే. బట్ ఇప్పుడైతే మేము పిండి వంటలు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట. ఇదంతా ఎందుకు, మీరే వెళ్ళుండొచ్చు కదా అని చెప్పని అనుకోవచ్చు. ఒక సంవత్సరం వెళ్తాము, 2 సంవత్సరాలు వెళ్తాము, ప్రతిసారి ఇదే టైంకి ఇప్పుడు వెళ్ళాలంటే కష్టం కదా. సో అలాగా బాబుకు కూడా అన్నీ అలవాటు అవ్వాలి పండగలు అని చెప్పి మేమే ఇంక ఇక్కడ చేసుకోవాలని ట్రై చేసామన్నమాట. అండ్ అవి గ్రాండ్ సక్సెస్ అయితే అయ్యావి. మేము పిండి వంటలు ఎప్పుడూ కూడా ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ట్రై చేస్తున్నాను నేను. ఎందుకు అంటే మామూలుగా మా మదర్ని పార్సిల్ వేయమంటే ఏదైనా ఎక్కువ రోజులు నిల్వ ఉండేవైతే వేయొచ్చు, కానీ ఇవి ఎందుకు అంటూ ఉంటారనమాట. ఎందుకు అంటే జిడ్డు వాసన వస్తాయి, లేదంటే బొబ్బట్లు అయితే కనుక హైలీ ఇంపాసిబుల్, పాడైపోతాయి పప్పు అదంతా. ఒకవేళ అవి నిలవ ఉండొచ్చు, కానీ ఫ్రెష్గా తిన్నవి వేరు కదా. సో అవి ఎప్పుడు పార్సిల్ వేయమన్నా వెయ్యరనమాట, ఎందుకు పాడైపోతాయి, నూనె స్మెల్ వస్తుంది అది ఇది అని చెప్పి. సో ఇంకా నేను చాలా మిస్ అయినవి ఉన్నాయి. సో ఇంకా చేసుకుంటే స్నాక్స్ అనేవి పిల్లాడికి ఇప్పుడు అన్నీ తింటున్నాడు కాబట్టి బయట నుంచి తెచ్చి పెట్టేదానికన్నా వాడు అన్నీ తింటాడు కాబట్టి అయితే మేము ఏం చేసామంటే బొబ్బట్లు, నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే చక్రాలు అంటారు కదా, సారీ చెక్కలు, అంటే చెక్క వాళ్ళని కూడా అంటాం మేము, పప్పు చెక్కలు అని కూడా అంటారు చాలామంది. బొబ్బట్లకైతే ఫస్ట్ ప్రొసీజర్ అంతా పప్పు ఇది చేసుకొని ఉడకబెట్టుకొని పప్పు తయారు చేసుకున్నాను. బెల్లం అదంతా తురిమి, ఆ బెల్లంలో కూడా చూసారు కదా మా వాడు చేయి పెట్టి మొత్తం తీసేస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ టైం చేసాం కాబట్టి నాకు బొబ్బట్లు అయితే రౌండ్గా అయితే రాలేదు, కానీ చాలా టేస్ట్గా వచ్చాయి. అండ్ మేము నెయ్యి కూడా యూజ్ చేసే చేసామన్నమాట, ఎందుకంటే నెయ్యి ఇండియా నుంచి తెప్పించుకున్నదే. సో నేతి బొబ్బట్లు ఇక్కడ నెయ్యి అయితే కనుక దొరకదు, ఆవు నెయ్యి దొరుకుతుంది ఇండియన్ స్టోర్స్లో కూడా. సో మాకు అది ఇష్టం లేదు. అండ్ ఇది గేదె నెయ్యి, ఇది కూడా మా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. ఇలా అయితే వచ్చాయి బొబ్బట్లు. అండ్ ఒకరు చేస్తూ ఉంటే ఇంకొకరు కాలుస్తూ ఉన్నామన్నమాట. మాకైతే చాలా హ్యాపీ, చాలా రోజుల తర్వాత తిన్నాం కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే thanks to the recipes అన్నమాట. నేను అమ్మ చేతి వంట భార్గవి గారిది చూసి చేశాను అనమాట. ఎప్పుడు కూడా నేను విస్మై ఫుడ్ చూస్తూ ఉంటాను. నాకు ఏదైనా కొత్త డిష్ తెలియకపోతే నాకేమీ రావు, చూసి నేర్చుకుంటూ ఉన్నాను. బట్ ఫస్ట్ టైం చేసినప్పుడు ఎంత బాగా వచ్చాయి. సో నాకులాగే ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న వాళ్ళు ప్రపంచానికి ఎంత యూజ్ అవుతుంది అనేది నాకైతే ఈ వీడియోస్ ద్వారా అర్థమైందనమాట. అండ్ ఈ పప్పు చెక్కలకైతే గనక ఫస్ట్ మనం పెసరపప్పు అదంతా నానబెట్టుకొని బియ్యం పిండి కలుపుకొని చేసుకున్నాను.
అండ్ ఇది కూడా ఏంటంటే వచ్చే వరకు తెలియలేదు అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పి, ఎందుకంటే అది నూనె ఎక్కువ తీసేసుకుంటుందో లేదో తెలీదు. కానీ ఆమె చెప్పిన మెజర్మెంట్స్ అండ్ ఆమె చెప్పిన టిప్స్తో పర్ఫెక్ట్గా చేశాను నేను. అది ఎలా వచ్చిందంటే ఫస్ట్ టైం ఆయిల్లో వేసిన వెంటనే పైకి తేలిపోయిందనమాట. సో నాకు అప్పుడే అర్థమైంది చాలా బాగా వస్తాయి అని చెప్పి. అండ్ చాలా క్రంచీగా అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఆ టిప్స్ అవన్నీ కూడా నేను చూసి చేసినవే, ఎవరైనా కావాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇలాగా మేము 4-5 పిండి వంటలు అయితే ప్లాన్ చేసుకున్నాము. ప్రస్తుతానికి ఇప్పుడైతే బొబ్బట్లు అండ్ ఏంటి ఇవి చేసాము. ఈ మిగిలిన పిండితోనే మనం బూరెలు కూడా చేసుకోవచ్చు కదా, పూర్ణం బూరెలు. అది పండగ రోజు చేస్తాము బూరెలు. అండ్ గులాబ్ జాము ఒకటి ప్లాన్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా పండగ రోజు ప్లాన్ చేసుకోవాలని చెప్పి. ఈ సిరీస్లో ఏంటి అంటే మా బాబుకు భోగిపళ్ళు పోయటము, నెక్స్ట్ మేము సంక్రాంతి ఎలా చేసుకోవాలి, కనుమ కూడా ఎలా చేసుకున్నాము అంటే కనుమ రోజు మొత్తం నాన్ వెజ్ కదా, సో అదంతా ఏమేమి వండుకున్నాము, ఎలా తిన్నాము అంతా చెప్తాను. అండ్ మేము పెద్దలు, ఏ పెద్దలకి మేము బట్టలు పెడతాము అంటే నాకు పెద్దలు ముఖ్యంగా ఎవరు అంటే మా అమ్మమ్మ అనమాట. ఎందుకంటే నాకు మా మదర్ అంటే కూడా ఎవ్వరో నాకు తెలియదు. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి at the age of 7 years వరకు నేను మా అమ్మమ్మే మా మదర్ అనుకున్నాను. సో అంటే ఆమె ఎక్స్పైర్ అయ్యారు నా 10th చదువుతున్నప్పటి నుంచే. సో నా మదర్ ఆవిడే అనుకుంటాను కాబట్టి ఆవిడికి మాత్రమే పెద్దలకి నేను పెట్టుకుంటూ ఉంటాను. సో మా అమ్మమ్మకి ఎలా పెట్టుకుంటాను, ఆ పెద్దల ఆశీస్సులన్నీ నా కొడుకుకి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా పండగ చాలా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇవైతే చెక్కలు మా మమ్మీ అయితే ఒకలా చెప్పారు. ఎట్లా అంటే ఒక రౌండ్ చపాతీలా చేసేసుకొని దాంట్లో కట్ చేసేసుకొని ఆ కట్ చేసి తీయాలన్నా కూడా మళ్ళీ పైన చుట్టూతా ఉన్నది తీయాలి కదా, అదేదో జస్ట్ ఆమె చెప్పిందనమాట ఒక గిన్నెకి ఆయిల్ రాసుకొని ప్లాస్టిక్ దాంతో ఒత్తుకుంటే వచ్చేస్తాయని. నిజంగా లిటరల్లీ ఆమె ఎలా అయితే చెప్పిందో ఆ టిప్స్ బట్టి ఫాలో అయ్యాను. అండ్ ఈ సిరీస్ అయితే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ భోగి మంట కూడా ఇక్కడ వేసుకున్నాము, అది ఎలాగా ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. పండగలు అంటే ఏదో ఒక గ్రూప్గా నలుగురు ఐదుగురితో చేసుకోవటం కాదు, ఫ్యామిలీతో చేసుకోవటం అనేది నా ఆలోచన అనమాట. సో నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ ఫ్యామిలీ లేని వాళ్ళు అయితే అనుకోవచ్చు, but I have a family now. నాకు ఒక కిడ్ ఉన్నాడు, వాడికి మన సాంప్రదాయాలు అన్నీ చూపించాలి కదా. ఇదంతా తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి పూర్ణానికి స్టోర్ చేశాను అనమాట, పూర్ణం బూర్లకి. నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching.